నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము యాదాద్రి భువనగిరి జిల్లా ఇక్కడ భువనగిరిలో ఉన్నటువంటి పోర్టు దగ్గర మనకు TARC అని చెప్పేసి ట్రైనింగ్ సెంటర్ ఉంది. ఆ ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు ఏమేమి ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఆ విషయాలన్నీ తెలుసుకుందాం రండి. ఈరోజు మనము యాదాద్రి భువనగిరి జిల్లా bhongir fort దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇంతకుముందే మనకు సుపరిచితురాలు అయినటువంటి పడమటి అన్విత గారు ఇక్కడ everest మరియు మిగతా అన్ని శిఖరాలు ఎక్కేసి చరిత్రలో ఒక పేజీని లిఖించుకున్నది. అలాంటి అన్విత గారితో అడిగి అయితే ఈ యొక్క పర్వతారోహణ లాంటిది ఎందుకు ఆమెలో ఇంట్రెస్ట్ వచ్చింది, ఆ విషయాలన్నింటినీ ఆమెని అడిగి తెలుసుకుందాము. నమస్తమ్మా.
నమస్తే అండి.
అయితే ఈ యొక్క పర్వతారోహణ bhongir fort దగ్గర ఉన్నాము. మీరు విన్నాం కదా, అన్ని యూట్యూబ్ ఛానల్లో కానీ పేపర్లో కానీ అంత వచ్చేసింది. అయితే everest ఎక్కేసి మిగతా శిఖరాలన్నీ ఎక్కారు. అయితే మొట్టమొదటిగా ఈ యొక్క గుట్టను ఎక్కడం ఎట్లా స్టార్ట్ చేశారు క్లైంబింగ్? అయితే ఆ క్లైంబింగ్ ఎక్కిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీరు ఈ స్కూల్ నడుపుతున్నారు కదా, ట్రైనింగ్ స్కూల్. అయితే ఈ స్కూల్ గురించి కూడా టోటల్ గా జనాలకు వివరిస్తారని కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి. Thank you. Everest తర్వాత కలిసాం మనము.
ఎస్.
మళ్ళీ మళ్ళీ మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. అండ్ యా, everest తర్వాత నా ఇంకొన్ని మౌంటైన్స్ అయిపోయాయి. వరల్డ్స్ 8th highest peak అయిపోయింది, విన్సన్ అంటార్టికా హైయెస్ట్ అయిపోయింది. వెరీ రీసెంట్ గా మేము మౌంట్ గోరిచంద్ అని అరుణాచల్ ప్రదేశ్, అదొక వర్జిన్ పీక్, అంటే దానికి రూట్ లేదనమాట.
అచ్చా అచ్చా
నిమాస్ అని నెహ్రూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వాళ్ళతో it's training centre అది.
అచ్చా.
సో వాళ్ళ అక్కడున్న ఇన్స్ట్రక్టర్స్ ఆర్మీ టీమ్ తో కలిసి మేము ఒక 9 సివిలియన్స్ వెళ్ళాము. నేను లీడ్కి వెళ్ళాను దానికి. సో మేమంతా కలిసి ఆ mountain ని సబ్మిట్ చేయడం జరిగింది. Which is మీరు అన్నట్టు ఆ చరిత్ర, నేను ఏం చరిత్రలో నా పేజీలు ఎన్ని ఉన్నాయో కానీ నా mountaineering కెరియర్ లో ఆ ఒక ఎక్స్పీరియన్స్ అనేది నిజంగా నాకు అది పెద్ద చరిత్రతో సమానము.
అదే గర్వకారణమే కదా.
సో because అంటే ఒక రూట్ లేని mountain కి లీడ్ గా వెళ్ళి మేమంతా కలిసి చేయడము, టీం వర్క్, ఇదంతా వినడం వరకే.
అది ఎక్కడ ఉందమ్మా?
అరుణాచల్ ప్రదేశ్ లో ఉంది.
అరుణాచల్ ప్రదేశ్.
Okay okay.
So అది చాలా మంచిగా అనిపించింది అండ్ I felt happy ఆ mountain తర్వాత. రైట్, నేను ఎప్పటి నుంచో కలలుగా అనేదాన్ని, ఒక వర్జిన్ పీక్ రూటే లేని ఒక mountain ఎక్కాలి, వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అది, మాలాంటి క్లైంబర్స్ ఇంకో వేరే క్లైంబర్స్ కి ఎక్కడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి.
అవును.
సో ఇవాళ వరకు ఇన్ని చేశానండి ఈ మౌంటైన్స్ లో.
అవును.
అండ్ నేను మీరు యాక్చువల్లీ thank you మీకు చెప్పాలి. నేను ఇక్కడికి వచ్చి నేను ఎక్కడి నుంచి అయితే నా అడుగులు స్టార్ట్ అయ్యాయో అది మీరు షూట్ చేసి మీ వ్యూవర్స్ అందరికి చూపించడం ఇదంతా thank you.
ఓకే Okay
so ఇది actually Transcend Academy of Rock Climbing, ఇది ఒక అకాడమీ అండి.
అవును.
ఇక్కడ 3 థింగ్స్ సైమల్టేనియస్ గా జరుగుతాయి.
ఓకే
బేసిక్ గా ఇది ఒక professional rock climbing centre.
Okay.
దాంతో పాటు కోవిడ్ తర్వాత మేము రీక్రియేషన్ యాక్టివిటీస్ కూడా రన్ చేస్తున్నాం, అంటే స్కూల్ కిడ్స్ కి స్పెషల్ గా.
అచ్చా అచ్చా అచ్చా. దాంట్లో దాంట్లో ఏముంటుంది?
ప్రొఫెషనల్ రాక్ క్లైంబింగ్ దాంట్లో ఎలా ఉంటదంటే, ఎవరైతే నాలాగా అయ్యే వాళ్ళు నేర్చుకోవాలి, అసలు అడ్వెంచర్ అంటే ఏంటో, ఎక్విప్మెంట్ అంటే ఏంటో తెలుసుకునే వాళ్ళకి కోర్సెస్ ఉంటాయి. మంత్లీ 2 courses, basic courses 2 days ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా.
అండ్ అది లెవెల్ 1 2 days ఉంటుంది, లెవెల్ 2 3 days, level 2 ఉంటుంది అండ్ లెవెల్ 3 ఉంటుంది. సో మేము 1 year schedule ముందుగానే చెప్పేస్తాము, మా వెబ్సైట్స్ లో ఆల్రెడీ ఉంటుంది అది. అండ్ ఏజ్ వచ్చి 7 years above వాళ్ళు ఎవరైనా యాక్టివిటీస్ లో కోర్సెస్ లో ఉండొచ్చు. అంతకన్నా చిన్న పిల్లలు చేశారు ప్రాక్టికల్ గా, కానీ థియరీ వాళ్ళకి అర్థం కాదనమాట. అంటే సేఫ్టీ ఆస్పెక్ట్స్ ఏం జరుగుతున్నాయి అనేది వాళ్ళకి అర్థం కాదు.
ఓకే ఓకే.
సో మేము 7 years above వాళ్ళని పేరెంట్స్ తో పాటు వస్తే వాళ్ళు నేర్చుకుంటారు, అలా ఉండదు. ఆల్మోస్ట్ ఒక 3,000 to 4,000 members ఇక్కడ ప్రొఫెషనల్ రాక్ క్లైంబింగ్స్ నేర్చుకొని ఇక్కడ నుంచి దాంట్లో ఒక 20 to 30% people north side వెళ్ళి, అంటే ఒక 7 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి బయట Mountaineering ఇన్స్టిట్యూట్స్.
అచ్చా అచ్చా.
సో వాటిల్లోకి ఇక్కడ నుంచి వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని అక్కడ గ్రేడ్స్ తీసుకొని వాళ్ళు ప్రొఫెషన్ లాగా కూడా ఎంచుకున్న పీపుల్ ఉన్నారు ఇక్కడ.
ఆహా,
అపార్ట్ ఫ్రమ్ it అది కాకుండా ఇక్కడ రీక్రియేషన్ యాక్టివిటీస్ కూడా జరుగుతుంటాయి. అంటే ఒక ఫ్యామిలీ వచ్చినప్పుడు జిప్ లైన్ ఉంది, ర్యాప్లింగ్ ఉంది. సో ఆల్ the way పైకి వెళ్ళి 1 day లాగా, హాఫ్ ఎ డే లాగా చేస్తూ ఉంటారు. అండ్ క్యాంపింగ్స్ కూడా జరుగుతాయి. నైట్ మంచిగా క్యాంపింగ్స్ లో టెంట్స్ ఇస్తాము, అది వేసుకోవడము, మంచి ఎంగేజ్ అవుతారు పిల్లలు.
ఎక్కడమ్మా అది?
కింద ఇక్కడే టెంట్స్ వేస్తారు.
ఇక్కడనా? ఓకే ఓకే
సో నైట్ దాంట్లో క్యాంపింగ్ లో యూజువల్ గా dinner, breakfast, tents, camp fire, fun, movie ఇదంతా ఉంటది. అండ్ మేము ఎవరమైనా ఉంటాము, లైక్ టీమ్ వాళ్ళకి చాలా ఎంకరేజింగ్ గా అండ్ చాలా డౌట్స్ వస్తాయి వాళ్ళకి, మౌంటైన్స్ అంటే ఏంటి ఎలాగా అని.
ఓకే. అవును
మా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ కూడా మేమంతా క్యాంప్ ఫైర్ లో కూర్చొని డిస్కస్ చేయడం, మస్త్ ఫన్ యాక్టివిటీ అలాంటివి.
అవునా?
అవి ఫ్యామిలీస్ వచ్చి రీక్రియేషన్ చేసుకునేవి.
ఆహా, okay.
And apart from it school kids, మేము చెప్పినట్టుగా కోవిడ్ తర్వాత వి రియలైజ్డ్, అంటే మాకు ఇక్కడ టీం ఉన్న వాళ్ళంతా ప్యాషన్ తోని వచ్చిన వాళ్ళే.
ఆహా. అవును.
Now we made it as a profession. But అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా రాక్ క్లైంబింగ్ అన్న అడ్వెంచర్ అన్న బాగా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు వస్తారు.
అంతే అంతే అంతే.
So we all thought, okay, మేము కానీ పూర్ణ she's world's youngest girl, Everest climb చేసిన అమ్మాయి.
yes yes yes
వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ప్రాక్టీస్ చేసుకొని వెళ్ళిన వాళ్ళే మాలాగా.
ఆవిడ కూడా ఇక్కడ వచ్చిందా అప్పట్లో?
యా, అప్పట్లో తనదే ఫస్ట్ బ్యాచ్ యాక్చువల్లీ ఇక్కడ.
కరెక్ట్.
సో గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఒక 100 మెంబర్స్ ఇక్కడికి వచ్చి దాంట్లో సెలెక్ట్ అయ్యి అండ్ రెసిడెన్షియల్ పీపుల్ ని సెలెక్ట్ చేసి అందులో కొంత పీపుల్ మౌంటైన్స్కి వెళ్ళి అందులో మళ్ళీ సెలెక్షన్ ప్రాసెస్ అయ్యి ఇద్దరు సబ్మిట్ చేశారు everest.
ఓకే,
తను ఆనంద్ సార్ అని అండ్ పూర్ణ, వాళ్ళు కూడా ఇందులోనే వర్క్, మేమంతా కలిసే వర్క్ చేస్తాం అందరం.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళేనా అప్పట్లో?
అసలు ఇక్కడ ఎవ్వరు ఇండియా నుంచి ఈ ఇన్స్టిట్యూట్ నుంచి 98 మెంబర్స్ everest సబ్మిట్ చేశారండి ఆల్ the way top కి.
అవునా? చెప్పండి, ఇక ఇప్పుడు మనం ఇంత మౌంట్ ఒకటే రాయితోటి దగ్గర కూర్చున్నాం కదా, ఇక్కడ క్లైంబింగ్ చేయడం నేర్చుకున్నారు మీరు, మిగతా వాళ్ళు కూడా మీ స్టార్టింగ్ నుంచి మీ కొలీగ్స్ అందరూ అక్కడ నేర్చుకున్నారు కదా. అయితే అక్కడ మౌంటైన్స్ ఆ పర్వతాలు ఎట్లా ఉంటాయి అంటే మంచుతో కూడుకుని ఉంటాయి కదా, చాలా ట్రబుల్ కదా. మరి ఇక్కడిది సరిపోయిందా? మీరు ఎక్కడెక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు? అలాగే మీ తోటి నేర్చుకున్న వాళ్ళు కొంతమంది పేర్లు, ఖ్యాతి పొందిన వారి పేరు కూడా చెప్పేసి ఆ వివరణ ఇవ్వండి అమ్మా.
సో ఆ 98 మెంబర్స్ లో నేను ఒక దాన్ని, పూర్ణ గారు, ఆనంద్ సార్, ఇంకా ఐపీఎస్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు.
అచ్చా,
So and all over India నుంచి మనకి ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకొని ఉన్నారు.
అవును
మీరు యాక్చువల్లీ మంచి వ్యాలిడ్ క్వశ్చన్ అడిగారు, because రాయి మీద నేర్చుకొని మౌంటైన్స్ లో ఎలా హెల్ప్ అవుతుంది ఏంటి అని చెప్పి.
అవును అవును అవును
సో వాళ్ళకి మనం ఏం చేస్తామంటే ఇక్కడ వాడే టెక్నిక్స్ అక్కడ వాడే టెక్నిక్స్ అయితే సేమ్, కానీ మనం ఇక్కడ వాళ్ళని ఫిజికల్ గా ట్రైన్ చేసి టెక్నికల్ గా ప్రాక్టీస్ చేపిస్తాం.
సేమ్ ఉంటాయి. అచ్చా,
చేశాక మనం 3 months 4 months తర్వాత మనం వాళ్ళని లదాఖ్ లో ఒక ఆల్టిట్యూడ్ కి తీసుకెళ్లి వింటర్ ట్రైనింగ్ లాంటి ట్రైనింగ్స్ ఇచ్చి లేయర్స్ ఎలా వేసుకోవాలి, ఆల్టిట్యూడ్ మారుతుంటే బాడీలో చేంజెస్ ఎలాగొస్తాయి, ఎలాంటి రియాక్షన్స్ చూపిస్తుంటే అవి మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి, లైక్ హెడేక్ రావడం, లేదా ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోవడం, ఫుడ్ సరిపోకపోవడం, ఇలాంటివి మీరు ఎలా నోటీస్ చేసుకోవాలి, వాటికి సరిపడా మెజర్స్ ఎలా తీసుకొని మీరు నెక్స్ట్ డేకి ఎనర్జెటిక్ గా ఎలా ఉండాలి, ఇలాంటివి అవి మనం అక్కడే నేర్పిస్తాం అనమాట.
అలా.
సో లైవ్ గా వాళ్ళకి చూపిస్తూ ఇక్కడ చెప్పడం వేరు, అక్కడ లైవ్ గా వాళ్ళకు ఒక లీటర్ వాటర్ బాటిల్ చేయాలంటే అండి, ఒక ఐస్ నుంచి 1 లీటర్ వాటర్ చేయాలి అంటే 2 hours పడుతుంది.
అచ్చా అచ్చా, అవును అవును.
సో మనం అంత పెద్ద టీమ్ ని ఎక్విప్మెంట్ ఎలా తీసుకెళ్తాం అక్కడికి, ఇదంతా మనం లైవ్ గా చూపిస్తాం వాళ్ళకి, వాళ్ళు మాతోనే ఉంటారు.
ఇదంతా తీసుకుపోవడం. అచ్చా, ఓకే,
సో మనం ఫుడ్ ఎలా వాటిని చేస్తున్నాము, తినాలనిపించదు బేసిక్ గా ఫుడ్ అక్కడ, because ఫీలింగ్, అపిటైట్ ఫీలింగ్ పోతుంది అనమాట.
అవును అవును అవును. కానీ మరి ఏదో ఒకటి తినాలి తప్పదు.
Because next day energy కావాలి కాబట్టి.
ఎస్ ఎస్
అంత లైట్ ఫుడ్ ఏం తీసుకుంటే బాగుంటుంది, అది ప్యాకింగ్ ఎలా చేసుకోవాలి, ఎంత లైట్ ప్యాకింగ్ ఉండాలి. మనకి ఇక్కడ 30 kgs అంటే అక్కడ 12 kgs సమానం అన్నమాట.
అచ్చా అచ్చా
సో డబల్ అనిపించేస్తుంది, అప్పటికే అంత ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది.
అవును అవును అవును
అవన్నీ ఎలా చేయాలి, ఇవన్నీ మనం ఒక 20 days 11 days అలాగా అక్కడ ట్రైనింగ్ ఇస్తాం. మళ్ళీ వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఎవ్రీడే యూజువల్ మీ వర్క్స్ మీవే జరుగుతుంటాయి, కానీ దీంట్లో ఒక 1 hour morning, 1 hour evening లేదా 1-2 hours evening and every month ఒకసారి ఇలాగా టెస్ట్ చేయడం, ఆ ఇన్స్ట్రక్టర్ మీతో ఉండి లంగ్ కెపాసిటీ పెంచడానికి ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయడం లాంటివి చేస్తాం.
అవును, కానీ ఇది ట్రైనింగ్లో మాత్రం.
That's how వాళ్ళు ఒక 6,000, 5,000, 7,000 meters తర్వాత వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది, ఏ లేయర్స్ వేసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి, ఎలా ప్యాక్ చేసుకోవాలి, ఎక్స్పీరియన్స్ ఒకటి, అండ్ వాళ్ళు రియల్ గా ఫీల్ అవుతారు ఏం జరుగుతుంది. That's how they are eligible to go for an high altitude mountains అన్నమాట. This is how usually happens. ఇదంతా ప్రొఫెషనల్ సైడ్.
ఓకే, ఇప్పుడు కిడ్స్కు మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు కదా ఇక్కడ, వాళ్ళు ఎట్లా ఈగర్గా నేర్చుకుంటుండ్రా, లేకపోతే ఏమైనా ప్రమాదాలు ఏమైనా ఎప్పుడైనా జరిగినాయా? అలాంటిది వాళ్ళు నేర్చుకుని ఎలా ముందుకు పోగలుగుతుండ్రు? పేరెంట్స్ వాళ్ళకు ఊతం ఎట్లా ఇస్తుండ్రు, మరి తీసుకురాగలుగుతుండ్రా డేర్గా? ఈ విషయాలపైన మీరు కొద్దిగా క్లియర్గా చెప్పండి.
ఓకే, సో మనం ప్రొఫెషనల్ రాక్ క్లైంబింగ్ తో పాటు mountaineering కోర్సెస్ తో పాటు ఈ యాక్టివిటీస్ కూడా చేస్తాం. వీటిని మనం రీక్రియేషన్ యాక్టివిటీస్ అనొచ్చు, లేదా లీడర్షిప్ ట్రైనింగ్ యూజింగ్ అడ్వెంచర్ ఇలాంటివి అన్నమాట. బేసిక్ గా వీళ్ళు స్కూల్స్ నుంచి వస్తారు పిల్లలు.
అవును,
అయితే గవర్నమెంట్ స్కూల్స్ ని మనం ఎవ్రీ ఇయర్ ఒక 1200 నుంచి 2000 మెంబర్స్ వరకు చేస్తాం గవర్నమెంట్ పిల్లల్ని.
అచ్చా అచ్చా అచ్చా.
వాళ్ళు ఇక్కడికి వచ్చి 1 day, 2 day, 5 days ఉంటారు. గవర్నమెంట్ వాళ్ళది ఎలా ఉంటుందంటే 5 days లో పీపుల్ ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇంకా అడ్వాన్స్ ట్రైనింగ్ ఇప్పించి ఒక 5000 meters లో ఏమైనా యాక్టివిటీస్ అంటే పీక్స్ కానీ ట్రెక్స్ కానీ ఏమైనా ఉంటే అలాంటివి చేస్తాం. యూజువల్ గా ఈ లీడర్షిప్ ట్రైనింగ్స్ ఇక్కడికే వచ్చి ఎందుకు చేయాలి, స్కూల్స్ ఎందుకు అంత ఇంట్రెస్ట్, బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి ఇప్పుడు స్కూల్స్ ఇవన్నీ.
అవును అవును అవును
మాతో నేను కొన్ని స్కూల్స్ పేరు చెప్తాను, ఆగా ఖాన్ కానీ, ఓబుల్ రెడ్డి కానీ, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కానీ, అండ్ పల్లవి స్కూల్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, ఇలాంటి ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి అనుకోండి.
అవును. వాళ్ళైతే రెగ్యులర్గా వస్తారు.
అలాంటి కొన్ని వాళ్ళు ఒక 6th class పిల్లల నుంచి ఒక 1 day 2 days ఇక్కడ తీసుకొస్తారు. చాలా డ్రాస్టిక్ చేంజ్ ఉంటుంది పిల్లలలో.
అచ్చా,
అంటే వాళ్ళు నేచర్ లోకి వచ్చి నేచర్ ని చూసినప్పుడు చాలా ఎక్సైట్ అవుతారు పిల్లలు.
నెక్స్ట్ మెయిన్ నేచర్ అది బాగానే పోతారో ఎవరు అనేది ఆ
క్వశ్చన్ ఏంటి అంటే
ఇప్పుడు వరకు
ట్రైనింగ్ ఇస్తారని చెప్పినట్టు
మీరు
ఎలాంటి ఇంజురీస్ కానీ ఎలాంటి ఇష్యూస్ అయితే రాలేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, అంత స్కిల్డ్ పీపుల్ ఉన్నారు ఇక్కడ.
స్కిల్డ్.
అంటే ఒక బేసిక్ కోర్స్ అంటే జూనియర్ ఇన్స్ట్రక్టర్ కూడా బేసిక్ అండ్ అడ్వాన్స్ కోర్స్ చేసిన వాళ్ళు ఉంటారు ఇక్కడ.
ఓకే
అంత ఎక్స్పీరియన్స్ ఉన్న పీపులే ఇక్కడ మీకు ట్రైన్ చేస్తుంటారు అనమాట. That is one other reason మేము ఎప్పుడు కాన్ఫిడెంట్ గా ఉంటాం. ఎలాంటి పిల్లలు వచ్చినా ఇవాళ వరకు లక్కీగా ఏం జరగలేదు, జరగదు కూడా అనడానికి.
అవునా? అదే అది confident.
We are more concentrate and వాళ్ళ సేఫ్టీ మా ఫస్ట్ ప్రయారిటీ.
ఎస్ ఎస్, అది ఇంపార్టెంట్ కదా.
అండ్ ఆ పిల్లలు కూడా అంతే ఎంతూజియాస్ గా వింటారు. అండ్ వాళ్ళని ఆ 2 days లో మనం లీడర్షిప్ ట్రైనింగ్ అడ్వెంచర్ చేపిస్తూ, అంటే 1 on 1 ఒక ఇన్స్ట్రక్టర్ ఒక అడ్వెంచర్ యాక్టివిటీ చేసేటప్పుడు పర్సనల్ గా ఒకరు ఉంటారు ఇక్కడ, ఉండి వాళ్ళకి గైడ్ చేస్తూ తీసుకెళ్తారు.
ఓకే, చెప్పండి చెప్పండి.
ఒక ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను. ఒక పల్లవి స్కూల్ వాళ్ళు అండ్ వేరే స్కూల్ వాళ్ళు కూడా, పిల్లలు ఒక 6th class అబ్బాయి చాలా ఎక్సైటెడ్ ఉన్నాడు, కానీ భయం వేస్తుంది ఆయనకి.
ఓకే ఓకే, నేర్చుకోవాలని ఉత్సాహం.
ఎగ్జైట్మెంట్ ఉంది కానీ భయం వేస్తుంది వెళ్ళాలంటే, అమ్మో నేను వాటిని నమ్మొచ్చా, నన్ను మోస్తాయా అసలు, తెగిపోతే ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ బాగా అన్నమాట.
అవును అవును కరెక్ట్ కరెక్ట్, మంచిది అది.
అండ్ ఇన్స్ట్రక్టర్ తనకి పర్వాలేదు, నువ్వు చేయి, మమ్మల్ని నమ్మి చేయి, నువ్వు చాలా ఎక్సైట్ గా ఫీల్ అవుతావు, హ్యాపీగా ఫీల్ అవుతావు, ఫన్ ఉంటది, ఒకసారి ట్రై చేయి.
ఓకే.
ఇమ్మీడియట్ గా 5 నిమిషాల ఆయన పరిగెత్తుకుంటూ మళ్ళీ ఆల్ the way పైకి ఎక్కి నేను ఇంకొకసారి చేస్తా అన్నాడు. అంటే పిల్లలకి మనం ఎంత మోటివేషన్ ఇచ్చినా గానీ అది 1-2 days వరకు ఓకే, కానీ ఇలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల ఏమవుతది అంటే నేను చేయగలను, నాతో అవుతది, ఎంకరేజ్మెంట్ ఒకరు, అరే నువ్వు చేయగలవు, చలో నేను చేశాను, మన ఇద్దరం కలిసి చేద్దాం పదా చెప్పడం వరకు వాళ్ళకి నెత్తిల నుంచి వెళ్ళిపోతుంది.
అంత ఉత్సాహం. ఎస్, ఎస్ ఎస్ ఎస్. అయితే మనం చెప్పగలిగేది ఇలా
బట్ యాక్టివిటీస్ చేసినప్పుడు ఏంటి అంటే నేను చేయగలను, నే లైఫ్ అనేది ఇంతే, నేను ఫస్ట్ భయపడతాను, కానీ ఒకసారి నేను అడుగేస్తే నేను ఏదైనా చేయగలను, నా వల్ల అవుతది అని వాళ్ళు వాళ్ళ అడుగులతో నేర్చుకుంటారు.
అది. ఎస్, వాళ్ళకు. ఎస్, అవును. ఎస్,
అలా ఆల్మోస్ట్ ఇప్పటి వరకు మనం ఒక 30,000 మెంబర్స్ నుంచి 35,000 మెంబర్స్ వరకు ట్రైన్ చేసాం 19 నుంచి ఇవాళ వరకు.
అవునా? అది okay okay
and next coming week లో కూడా ఇంకో వేరే స్కూల్ ఉందన్నమాట, మొన్నే ఇంకొక స్కూల్ అయిపోయింది.
okay
so ఈ యాక్టివిటీస్ ఇలా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. రాగానే హిస్టరీ చూపిస్తాము, Resources ఎలా బిల్డ్ చేసుకున్నారు, ఎలాంటి వాటిని డెస్ట్రాయ్ చేయకుండా రిసోర్సెస్ ఎలా బిల్డ్ అయ్యాయి, ఆ థాట్ ప్రాసెస్ ఎలా రావాలి, మన యాన్షియంట్ మన ముత్తాతలు పూర్వీకులంతా ఎలా చేశారు, ఈ గుట్టకు తవ్వకుండా మీరు పైకి ఎక్కారు కదా, కొలన్లు ఉన్నాయి అక్కడ, రూట్ ఉంది, ఇదంతా రిజర్వ్ చేసి రిసోర్సెస్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఏవి డెస్ట్రాయ్ చెయ్యకుండా కన్స్ట్రక్ట్ చేసుకున్నారు, ఎలా చేస్తారు అంటే ఆ థాట్ రావడం ఏంటి, పిల్లలకి ఇలాంటివి చూపించినప్పుడు ఓకే దీన్ని ఇలా చూడొచ్చు చేయొచ్చు అని చెప్పేసి చూస్తారు.
okay. Yes yes. పూర్వీకులు. ఎస్ ఎస్ ఎస్, అవును అవును అవును. వాటర్ రిజర్వ్ చేశారు వాళ్ళు, యూజ్ చేసుకున్నారు వాటిని.
అండ్ వాళ్ళకి ర్యాప్లింగ్ యాక్టివిటీ అవుతుంది, రోప్స్ తో ఎలా యాక్టివిటీ చేస్తారు.
వన్ సెకండ్, వన్ సెకండ్. ఈ ర్యాప్లింగ్ అంటే ఏంది, దాని వివరాలు మొత్తం చెప్పండి.
సో ర్యాప్లింగ్ అంటే రోప్స్ తో కిందకి దిగడం అండి. ఒక హైట్ నుంచి రోప్స్ తో ఎక్విప్మెంట్ తో హెల్ప్ తీసుకొని కిందకి దిగుతాం.
అచ్చా, పైనుంచి కిందకి.
సో అది మనకు అక్కడ ఉంది కదా, అది పెద్ద ర్యాప్లింగ్ 300 feet ఉంటుంది, అది అడల్ట్స్ చేస్తారండి.
ఓకే ఓకే,
కిడ్స్ కి 150 ఇక్కడ నుంచి కిందకు ఉంది అనమాట.
ఆహా, ఓకే.
సో ఆ యాక్టివిటీ వల్ల ఏంటి అంటే నార్మల్ గా హైట్స్ అంటే భయం ఎక్కువ ఉంటది ఎవరికైనా, పెద్దవాళ్ళకైనా పిల్లలకి.
ఎస్ ఎస్,
సో అలాంటి యాక్టివిటీ వల్ల ఏంటి అంటే ఒక సపోర్ట్ ఉన్నప్పుడు దాన్ని నమ్మి ఎలా దిగాలనేది అర్థమవుతుంది, ఈజీగా ఎలా యాక్టివిటీస్ ని చేయొచ్చు అని.
అవును అవును అవును.
సో ఆ యాక్టివిటీ వల్ల వాళ్ళకు ఒక కాన్ఫిడెంట్, నేను చేయగలను, నేను చేశాను, నా సొంతంగా నేను చేశాను అన్న ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చి, అలాగే మనం జిప్ లైన్ చేపిస్తాం.
అదే.
అంటే ఒక ఎండ్ నుంచి ఇంకో ఎండ్కి పులీస్ తో వెళ్ళిపోతారు అనమాట.
అచ్చా అచ్చా అచ్చా.
అలాంటివి బర్డ్ లాగా ఎగురుతున్నాం అన్న ఫీలింగ్ వస్తది.
అచ్చా అచ్చా, అవును.
అండ్ కొన్ని టీమ్ బిల్డింగ్ యాక్టివిటీస్ చేస్తాం. అంటే టీమ్స్ తో one on one, one on one, ఒక ఇద్దరు కలిపి ఒక యాక్టివిటీ చేయడం, టీమ్ అంతా కలిపి ఒక.
ఓకే okay, ఒక్కరు. ఓకే,
సో ఈ యాక్టివిటీ, ప్రతి యాక్టివిటీ ఒక యునీక్ యాక్టివిటీ.
అందరు కలిసి.
వాళ్ళకి ఇండివిజువల్ గా చేసేది ఉంటాయి, ఇద్దరు చేసేటివి ఉంటాయి, గ్రూప్ ఆఫ్ పీపుల్ చేసేటివి ఉంటాయి.
అందరు కలిసి.
సో ఎవ్రీ యాక్టివిటీ ఒక సమరీ చెప్తుంది that team building ఎంత ఇంపార్టెంట్, టీమ్ కి నీ కాంట్రిబ్యూషన్ ఎంత ఇంపార్టెంట్, నీ థాట్స్ ని డెలివర్ చేయడం ఎంత ఇంపార్టెంట్, నువ్వు ఏమనుకుంటున్నావు అవతలోడికి అర్థమయ్యేలా చెప్పడం is what ఇప్పుడు సొసైటీలో ల్యాక్ అయ్యేది అదే.
ఎస్ ఎస్, చెప్పాలి, అదే ఇంపార్టెంట్.
అంటే తెలుసుకోవాలి, అవతలోడికి అర్థం అవ్వాలనుకుంటారు, కానీ మనం చెప్పాలి, నా బాధ్యత నాకేమనిపిస్తుందో చెప్పడం అన్న కాన్సెప్ట్ ఉండాలి కదా.
అదే వచ్చి వీడు చెప్పడు. అంతే అంతే.
అలాంటి.
అవును, ఓకే అమ్మా.
విన్నారు కదా, ఒక సాహసోపేతమైనటువంటి ఆట నేర్చుకోవాలంటే సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి నిర్ణయాన్ని తీసుకొని everest తో పాటు ఎన్నో శిఖరాలు అధిరోహించినటువంటి అన్విత గారు టార్క్ అనే ట్రైనింగ్ సెంటర్ ఇక్కడ పెట్టి వాళ్ళ టీంతో ఇక్కడ అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ టార్క్ యొక్క వెబ్సైటు ఇవ్వడం జరిగింది. దాన్ని ఫాలో అయ్యి అందరూ ఇక్కడ వచ్చేసి ట్రైనింగ్ తీసుకోవాలని కోరుతున్నాము.